హాయ్ అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీ స్వాగతం. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. వరంగల్ జిల్లా నర్సంపేట మండల్ చంద్రాయపల్లె విలేజ్ దగ్గర బీటీ రోడ్ బిట్టు మనకు అమ్మకానికి వచ్చింది. నర్సంపేట నుంచి జస్ట్ మనకు ఎయిట్ టు నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. పటా పాస్ బుక్లు ఉన్నాయి, రైతు బంధు వస్తుంది, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. మొత్తం ల్యాండ్ ఏరియా ఎకరం ఆరు గుంటల ల్యాండ్ ఉంటుందండి. BT road bit. ఈ ల్యాండ్ రోడ్డు ఫేస్ వచ్చి మనకు వన్ ఫిఫ్టీ ఫీట్స్ ఉంటుందండి. రోడ్డుకు సమాంతరంగా చూ- ఉన్నది చూడవచ్చు మీరు. బ్యూటిఫుల్ ల్యాండ్. వరంగల్ జిల్లా నర్సంపేట మండల్ చంద్రాయపల్లి విలేజ్ దగ్గర ఉంది. నర్సంపేట నుంచి జస్ట్ మనకు ఎయిట్ టు నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. పటా పాస్బుక్ ఉన్నాయి, రైతు బంధు వస్తుంది, క్లియర్ టైటిల్ ల్యాండ్. ఎకరానికి ధర వచ్చి నలభై ఐదు లక్షలే చెప్తున్నారు. నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించండి. Thank you.